కనిగిరి చెరువు గ్రావెల్ తరలింపుపై నిగ్గు తేలనుందా? అక్రమ గ్రావెల్ తరలింపుపై విజిలెన్స్ అధికారుల ఎంక్వైరీ. గ్రావెల్ తరలింపుతో పాటు చదును చేసి స్థలాలు ఆక్రమించారని నిర్ధారణ. ఇరిగేషన్ అధికారులకు మెమోలు జారీ. బ్రిటిష్ హయాంలో నిర్మించిన కనిగిరి రిజర్వాయర్ కోవూరు నియోజకవర్గ రైతుల పాలిట సాగు త్రాగునీరు అందిస్తున్న కల్పతరు. ఇలాంటి కల్పతరువుపై అక్రమార్కుల కన్నుపడి కుషించుకుపోయింది. రిజర్వాయర్ పరిధిలోని 920 సర్వే నెంబర్ పరిధిలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కులు పగలు రాత్రి తేడా లేకుండా గ్రావెల్ను భారీ గోతులు తీసి తరలించి కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు. ఇంత జరుగుతున్నా ఫిర్యాదు చేసిన అటు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు మామూలు మత్తుతో గ్రావెల్ తరలించారు. అంతటితో ఊరుకోక తరలించిన ప్రాంతాలను చదును చేసి ఆక్రమించి పొలాలు రొయ్యల గుంటలుగా మార్చేసి దర్జాగా అనుభవిస్తున్నారు. వీటి పరిశీలనకు వచ్చిన జిల్లాధికారులు ఈ చిత్రాలను చూసి నిర్ఘాంతపోయారు. ఈ అక్రమాలపై ఫిర్యాదు నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో జిల్లా విజిలెన్స్ యంత్రాంగం కదిలింది. ఈ గ్రావెల్ తవ్వకాలపై విజిలెన్స్ బృందం మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రావెల్ తరలించిన తీరు, పొలాల వివరాలను సంబంధిత అధికారులతో పరిశీలించి నివేదికను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా వారు అక్రమంగా గ్రావెల్ తరలించింది కళ్లకు కట్టినట్లు కనపడుతుందని, అంతేకాక స్థలాలు కూడా ఆక్రమణకు గురయ్యాయని నిర్ధారణకు వచ్చారు. అయితే ఇంత జరుగుతున్నా సంబంధిత ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఈ పరిశీలనకు అందుబాటులో లేకపోవటం గమనార్హం. ఈ ప్రభుత్వ భూములు ఇరిగేషన్, రెవెన్యూ శాఖల వారు తమ పరిధి కాదని, మీ పరిధి అని వాదులు వేసుకుంటూ ఉండటంతో దీనిపై పూర్తి నిగ్గు తేల్చే దిశగా విజిలెన్స్ చర్యలు తీసుకునే అవకాశం. అయితే ఇక్కడ జరిగిన కోట్లాది రూపాయల అవినీతిపై సంబంధిత ఇరిగేషన్ ఉన్నతాధికారులైన ఎస్సీ, డిఈ, ఏఈలతో పాటు పలువురికి మెమోలు జారీ చేయనున్నట్లు విజిలెన్స్ అధికారులు వెల్లడించారు. దీనిపై పూర్తి విచారణ చేపట్టి నివేదికను ఉన్నతాధికారులకు అందజేయనున్నట్లు వారు తెలిపారు. దీంతో అక్రమార్కుల గుండెల్లో భయం మొదలైంది. దీనిపై స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దృష్టి సారించి కొల్లగొట్టిన సహజ వనరుల దోపిడీని రికవరీ చేసి పరిరక్షించేలా చర్యలు చేపడతారని అటు రైతులు, ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు.
దీంట్లో ఫైల్ 950A C1 అవన్నీ ఉండదు.
అదే అడంగల్లో మాత్రం ఉంది. ఇక్కడ నుంచి చూడండి, A1, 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 A2, A1, A3, A4, A5, A6 ఈ స్కెచ్ అన్ని ఓన్లీ అడంగల్లో వీళ్ళు రాసి ఇక్కడ దాకా రాసేసారు చూడండి, 920 A3 దాకా రాసేసారు.
ఏది చెరువు మొత్తం
మొత్తం ఇది మొత్తం ఒకటే నెంబర్ సార్. ఇది మొత్తం ఆడ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ దాకా ఒకటే నెంబర్ సార్.
మన దగ్గర మరి ఎంఆర్ గారు మొత్తం తీసేయాలి కదా.
అది
ఎంఆర్ గారు చెప్తే
అయింది. ఏం కాలేదు మళ్ళీ.
మామూలుగా శివశంకర్ గారు ఎందుకు చెప్పండి
ఇది
మీ గతంలో
ఈ అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది, ఒక 1 మంత్ అయింది జాయిన్ అయింది రీసెంట్గా. అవును సార్, తెలియదు.
నేను ఎంఆర్ గారు ఫోన్ చేసి ఏంటి ఇక్కడ చేస్తున్నా చెప్పాడు కదా,
లెవెల్ చేసుకుంటా ఉంటాను.
ఎవరు చేసుకుంటున్నారు, మీరు పర్మిషన్ ఇచ్చారు?
ఇరిగేషన్ పర్మిషన్ ఇవ్వలేదు. అదేమంటే నా పట్ట పోతే పట్ట ఆయనకి ఎంత ఇంచుమించు 40 లక్షలు వేసింది కూడా అంతే.
ప్రజెంట్.